హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారని నాకు కమెంట్స్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోద్దు. అలాగే ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి వీడియో చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది, క్లిక్ చేస్తే పక్కనే బెల్ ఐకాన్ కూడా వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసేసుకోండి. ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చూపిస్తున్నాం అనుకుంటున్నారా? సో ఇక్కడ మీకు దేవి చౌక్ చూపిస్తున్నానండి. ఆశ్రిత్ చూడండి పక్క నుంచి మాట్లాడుతున్నాడు. సో ఇక్కడ దేవి చౌక్ వెళ్తున్నామండి. ఇక్కడ లై చూసారు కదా, దారిలో అంతా కూడా మనకి లైట్స్ పెట్టేశారు. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. అసలు ఎవ్రీ ఇయర్ అయితే ఇంకా బాగుంటుందండి. ఇదంతా కూడా బొమ్మలు అవన్నీ కూడా పెట్టేస్తారనమాట. చాలా సింపుల్గా ఉంది. జనాలు కూడా అసలు ఇలా ఉండరు, ఫ్రెష్గా ఉంటారు. బట్ ఈసారి బయట పొజిషన్ వల్ల ఇలా మారిపోయారనమాట. చూసారు కదా, మొత్తం అంతా లైటింగ్స్ పెట్టి సింపుల్గా డెకరేషన్ చేశారు. ఎక్కడా కూడా ఇదివరకు అట్లాగా ఫిలిమ్స్వి, అమ్మవారివి పిక్చర్స్ ఇవన్నీ కూడా ఏమీ పెట్టి చేయలేదన్నమాట. చాలా డిఫరెంట్గా చేసేవారు. సెంటర్లో అమ్మవారి గుడి కూడా చాలా సింపుల్గా లైటింగ్స్ అవి పెట్టి పెట్టారండి. ఇక్కడ చూడండి, మనకి లోపల అమ్మవారిని నిలబెట్టారనమాట. ఎంత బాగా డెకరేట్ చేశారు చూడండి. పైన అంతా కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. ఎంత సింపుల్గా ఉన్నా సరే పైనంతా కూడా మనకి లైటింగ్స్ వల్ల చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. అలాగే తోరణాలు లాంటివి ఏవో కూడా కట్టారు. చాలా బాగుందండి, చూడడానికి అయితే బాగుంది. మొత్తం అంతా కూడా దేవి చౌక్ అంతా కలగలలాడుతుంది. బట్ ఏంటంటే ఎవ్రీ ఇయర్లా లేదనమాట. ఎవ్రీ ఇయర్ ఎలా ఉండేది అంటే మొత్తం కూడా ఇలాగే లైటింగ్స్ అవి కామన్గానే పెట్టేవారు. కానీ చుట్టూ కూడా మనకి చాలా చాలా పెట్టేవారండి. అమ్మవారి బొమ్మలని, ఏమైనా మూవ్ అవుతున్నట్టు యానిమేషన్స్ కానీ, లేదంటే ఇంకేమైనా కొన్ని కొన్ని కల్ పెట్టేవారు అనమాట. ఒక సంబరంలాగా చేసేవారు సింపుల్గా చెప్పాలంటే. ఇలా బొమ్మల షాప్స్ లైన్గా ఉండేవి, బాగా చాలా బాగుండేది అనమాట. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అంతా కూడా అమ్మేవారండి. చుట్టూ వచ్చేసి మధ్యలో అంతా జనాలు ఉండేవారు. చాలా బాగుండేది, మొత్తం కలర్ఫుల్గా ఉండేది. అలాగే రష్ కూడా అంతకన్నా ఎక్కువగానే ఉండేది అనమాట. ఈసారి ఎవ్వరూ కూడా రాలేదు. ఇది ఫస్ట్ డే కదా, ఎవ్వరూ కూడా రాలేదనమాట. చూడండి ఇలా ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి బాబా గుడి అవి ఉంటాయండి. వాటికి కూడా ఇలా లైట్స్ పెట్టి డెకరేట్ చేశారనమాట. ఇక్కడ దాకా మనకి డెకరేషన్ ఉంది. మళ్ళీ ఒకసారి ఫోర్ రోడ్స్ చూపిస్తానన్నాను కదా, ఒక ఒక రోడ్ చూపించాను మీకు. సో ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూసారు కదా, చుట్టూ అంతా కూడా చాలా చక్కగా లైటింగ్స్ అవి ఉన్నాయి. ఫుల్గా లైటింగ్స్ అయితే పెట్టేశారు. కానీ ఇంకా అంతకు మించి అంతకు మించి డెకరేషన్ అయితే ఏమీ లేదు. చూసారు కదా, పైన ఇక్కడైతే మందిరం దగ్గర మాత్రం ఈ ఫుల్గా పైన కూడా లైటింగ్స్ పెట్టేశారండి, చుట్టూరా కాకుండా. ఇదైతే ఎంత బాగుందో చూడండి. అమ్మవారిని నిలబెట్టిన ప్లేస్ అయితే మనకి చాలా కలర్ఫుల్గా ఉంది. మీకు చూపిస్తాను దగ్గర నుండి చూడండి. ఇదంతా కూడా ఇలా తోరణాలు, పువ్వులు ఇవన్నీ కూడా కట్టారనమాట లోపల పైన. అలాగా ఇక్కడ ఆపి చూపిద్దామని చెప్పి మీకు ఇక్కడ ఆపమన్నాను. ఒకసారి మీకు దగ్గర నుంచి చూపిస్తే తెలుస్తుంది కదా. నేను ఇంకా మేము ఇంకా గుడికి వెళ్ళలేదండి, గుడిలోకి. దానికి వేరే రోజు వెళ్తాము. ఈరోజు నార్మల్గా బయటకు వచ్చినప్పుడు ఇక్కడ అసలు ఎలా ఉందో బయట నుంచి చూద్దామని చూసాము, రష్ ఉందో లేదో అని. అసలు ఏమీ లేదు. మా హస్బెండ్ చెప్పారు మార్నింగ్ మామూలుగా జనాలు ఉన్నారంటే అక్కడ ఏం లేదని చెప్పి. సరే అక్కడ ఎలాగో ఎవరో లేరు కదా, ఒకసారి చూద్దామని చెప్పి వచ్చామన్నమాట. వస్తే ఇలా ఉంది.
మీకు గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఇంకొకసారి కుదిరితే తీస్తాను వీడియో దగ్గర నుండి, లేదంటే తీయనివ్వరేమో మ్యాక్సిమం తెలియదు నాకు. కుదిరితే దగ్గర నుండి ఇంకా తీయడానికి ప్రయత్నిస్తాను. ఈసారి వెళ్ళలేదు కాబట్టి, గుడికని వెళ్ళలేదు కాబట్టి దూరం నుండి ఇలాగ చూపిస్తున్నాను అనమాట. కనపడుతున్నారు కదా కనకదుర్గ అమ్మవారు చాలా క్లియర్గానే కనబడ్డారు. చూడండి ఎంత బాగున్నారు అసలు, ఎంత బాగుందో కదా. ఇక్కడ పైన అంతా కూడా ఇలా డెకరేటింగ్. మనకి అమ్మవారిని అయితే అంత చాలా బాగా అలంకరించారండి. నార్మల్గా ఈ బయట ప్లేస్ మాత్రం మనకి ఇదివరకటి అంత లేకపోయినా సరే బాగా కలర్ఫుల్గానే అనిపించింది. ఇక్కడ కొంతమంది ఎవరెవరో ఇదివరకట్లా అమ్ముకునే వాళ్ళందరికీ పర్మిషన్ ఇవ్వకపోయి ఉండొచ్చు, అంతమంది జనాలు ఎక్కువైపోతారు కదా, వాళ్ళు వస్తే ఏంటంటే మనకి జనాలు కూడా వచ్చేస్తారు అక్కడ ఏదో జరుగుతుందని చెప్పి. సో అంతమందికి ఏమీ పర్మిషన్ ఇచ్చి ఉండకపోవచ్చు. ఇక్కడ ఎవరో బెలూన్స్ అమ్మేవాళ్ళు ఒకళ్ళిద్దరు కనబడుతున్నారండి, బొమ్మల షాపు అలా ఒకళ్ళిద్దరు మాత్రమే కనబడుతున్నారు. చూసారు కదా ఎంత బాగుందో అసలు. చుట్టూ ఒక్కసారి చూపిస్తున్నానండి మీకు. దేవి చౌక్ అంతా కూడా చాలా కళకళలాడిపోతుంది. బట్ ఏంటంటే జనాలు ఈ హడావిడి ఇంకో ఇంకా ఉండేదన్నమాట. దీనికి ట్రిపుల్ ఉండేది, చాలా బాగుండేది. సో అది లేదంతే. చూసారు కదా ఇలా మొత్తం మనకి లోపల మందిరం సైడ్ అయితే ఇలా డెకరేట్ చేశారండి. ఇక్కడ అయితే ఇంకొక అతను కూడా, ఒకళ్ళిద్దరు మాత్రమే కనిపిస్తున్నారు నాకు. బెలూన్స్ అవి పిల్లలు బొమ్మలు అమ్మేవాళ్ళు. ఇదివరకు అయితే చాలా మంది ఉండేవారు అనమాట. ఇంకా ఆశ్రిత్ కూడా ఏం తీసుకోలేదు. ఈసారి వచ్చినప్పుడు అమ్మవారి గుడికి వస్తాం కదా, వస్తే వాడికి ఏమైనా తీసుకుందామన్నా ఇక్కడ లేవు కదా, సో ఇంకా వెనక్కి వచ్చేసామన్నమాట. చూసారు కదా, ఇదైతే ఇంకొక రోడ్ అండి. మనకి ఫోర్ రోడ్స్ కూడా బాగా డెకరేట్ చేస్తారు కదా, మొత్తం ఫోర్ రోడ్స్ కూడా ఎలా లైటింగ్స్ పెట్టారని చెప్పేసి వీడియోలో షేర్ చేద్దామని చెప్పి మీతో చూపిస్తున్నాను అనమాట. ఒకవేళ మీరు రాజమండ్రిలో ఉండి వెళ్ళినా వెళ్ళకపోయినా, వేరే ఊర్లో వాళ్ళు వెళ్ళకపోయినా నార్మల్గా ఇలా చేశారు అని చూపించడానికి అంతే. ఫస్ట్ డే ఇలా ఉంది, తర్వాత ఏమైనా కొంచెం పెరుగుతుందేమో హడావిడి అన్నారు మా హస్బెండ్. బట్ చూద్దాము, నాకైతే ఇలాగే ఉంటుందేమో అనిపిస్తుంది. కోవిడ్ కదా, ఇలాగే ఉంటుందేమో, పెరగదు అని నేను అన్నాను అనమాట. చూద్దాం ఎలా ఉంటుందో ఇంకొక రోజు ఎప్పుడైనా, ఈ టెన్ డేస్ ఉంది కదా. సో మొత్తం కూడా ఇలా డెకరేట్ చేశారు ఇంకొక రోడ్ అంతా. ఇలా ఫోర్ రోడ్స్ కూడా నార్మల్గా మీతో చూపిస్తున్నాను అనమాట. ఎలా ఉంది ఏంటన్నది నాకు చెప్పండి కామెంట్స్లో. మీకు నచ్చిందా, ఎలా చేశారు, మీరు ఎప్పుడైనా చూసారా ఇదివరకు, లాస్ట్ ఇయర్ ఏమైనా ఎవరైనా చూసారా అని చెప్పేసి మొత్తం కూడా చెప్పండి. సో ఇంకొక రోడ్ ఇది చూపిస్తున్నాను కదా, ఇంకొక రోడ్ అనమాట. ఇంకొక రోడ్ అంతా కూడా ఇది మనకి బజార్కి వెళ్ళే రోడ్ అండి. ఇది కూడా మనకి ఇలా డెకరేట్ చేశారనమాట. ఫోర్ రోడ్స్ కూడా భలే డెకరేట్ చేస్తారు నిజంగా. ఎటు నుండి ఎవరు వచ్చినా సరే అమ్మవారికి సంబరాలు అన్నట్టుగా బాగుంటుంది నిజంగా. ఎటు నుండి ఎవరు వచ్చినా సరే ఇక్కడ జరుగుతుంది కదా అని చెప్పేసి చాలా కలర్ఫుల్గా వస్తారు అందరూ కూడా. బయటికి వెళ్ళే వాళ్ళు కూడా చూడడానికి వస్తారనమాట. అంత పర్ఫెక్ట్గా ఫోర్ రోడ్స్ కూడా బాగా చేస్తారు.
సో అలా ఉంటేనే బాగుంటుందండి. బట్ ఏంటంటే అందరూ జనాలు ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోతారు కదా. గుడిలోకి వెళ్ళే వాళ్ళకు కూడా అక్కడ నేను చెప్తున్నారనమాట, మాస్క్ లేకుండా ఎవరు గుడిలోకి వెళ్ళకండి, ఇలా దూరంగా ఉండండి. మొత్తం అంతా కూడా అక్కడ అనౌన్స్ చేస్తున్నారు. గుడి దగ్గర కూడా అందరినీ కూడా చూస్తున్నారనమాట, మాస్క్ లేనిదే పంపట్లేదు. సో కొంచెం రిస్ట్రిక్షన్స్ అనేవి పెట్టారు కాబట్టి ఒకళ్ళ మీద ఒకళ్ళు పడకుండా ఉంటారు కాబట్టి ఇంకా ఇంతవరకే సింపుల్గా ఆపేస్తారని నేను అనుకుంటున్నాను, ఇంతకు మించి ఏమి ఉండదని. బట్ చూద్దాము ఇంకొక నైన్ డేస్లో ఎలా, నైన్ డేస్ ఉంటాయి కదా, ఎలా ఉంటుందన్నది మరి తెలియాలి. సో ఇదంతా కూడా చుట్టూ లైటింగ్స్ అవి పెట్టారనమాట. ఇది ఇది ఒక రోడ్డు లాస్ట్గా ఇంకా మూడు చూపించేసాను కదా మీకు, మూడు త్రీ రోడ్స్ మీతో షేర్ చేసేసాను ఎలా ఉన్నాయి ఏంటి ఎలా డెకరేట్ చేశారన్నది. ఇది లాస్ట్ రోడ్ అనమాట. ఇలా నార్మల్గా ఇది కూడా చుట్టూ లైటింగ్స్ పెట్టేశారు, అంతకు మించి ఏమీ చేయలేదండి. చూసారు కదా టెంపుల్ అయితే ఎలా ఉంది, గుడి ఎలా ఉంది, అమ్మవారిని నిలబెట్టిన ప్లేస్ ఎలా ఉంది, ఇదంతా కూడా నాకు చెప్పండి మీకు ఎలా అనిపించింది. సో ఇక్కడ మనకి ఇంకొక కనకదుర్గమ్మ వారి గుడి అనమాట, బాబా గుడి, కనకదుర్గమ్మ వారి గుడి ఇవన్నీ కలిపి ఉన్నాయి. సో ఇది ఒక బాబా గుడి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మొత్తం కూడా లైటింగ్స్ అవి పెట్టేశారండి. ఈ సెలబ్రేషన్స్ కదా, సో లైటింగ్స్ అవి పెట్టేశారు. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి టెంపుల్స్ అయితే. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Bye bye.